chandrababu లేకపోతే ఆ పార్టీకి వ్యతిరేకంగా వ్యూహం అనే సినిమాని జగన్ అనుగుణంగా తీస్తున్నారు కాబట్టి మీ మీద ఇలాంటి వ్యాఖ్యలు కానీ ఎలాంటి డిబేట్ జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
అది ఇప్పుడు పాయింట్ ఏంటంటే, పొద్దున్న లెగిస్తే లోకేష్ జగన్ సైకో, జగన్ బాబాని చంపేశాడు, జగన్ అది చేశాడు, అతను ఎవడో మర్డరు, అతను ఎవడో దొంగ, అతను ఎవడో స్మగ్లరు అని పొద్దున్న లెగిస్తే అని మాట్లాడేది వేరే వాళ్ళని విమర్శించడం లేకపోతే ఎలిగేషన్స్ చేయటం. అలాంటిది వ్యూహం సినిమాలో ఏదో చూపించేస్తున్నామని వాళ్ళు ఊహించుకుని వాళ్ళు చేసేదే నేను చేస్తున్నానని చెప్పడానికి వాళ్ళకి అసలు ఏ విధంగా రైట్ ఉంది అనేది బిగ్గర్ క్వశ్చన్. అది వ్యూహం అనే సినిమా ఒక పొలిటికల్ కామెంట్, అది పొలిటికల్ ఒపీనియన్ నాది. దేశంలో ప్రతి ఒక్కరికి ఉన్నట్టే మీరు తెల్లారు లేస్తే మీరు డిబేట్లో మాట్లాడచ్చు, న్యూస్ పేపర్లో రాయొచ్చు, లేకపోతే బుక్ రాయొచ్చు, న్యూస్ పేపర్లో కాలం చేయొచ్చు, ఒకళ్ళిద్దరితో మాట్లాడుకోవచ్చు, ట్వీట్ పెట్టచ్చు, అలాగే సినిమా తీయచ్చు. అన్నీ కూడా మాధ్యమాలు. కంటెంట్ అనేది ఎక్స్ప్రెస్ చేయడానికి నాకే కాదు ఎవరికైనా రైట్ ఉంటుంది. అదే నేను చేస్తున్నాను. యా,
సార్, హైదరాబాద్లో ఇంటి మీదకి వచ్చి మిమ్మల్ని బెదిరించే ధోరణితో మాట్లాడదాన్ని ఎలా చూడాలి?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళకి పానిక్ అవుతున్నారా ఏంటా అనేది వాళ్ళకే తెలియాలి. ఎక్కడ వ్యూహంలో ఏం వస్తే ఏం చూపించేస్తే నా గురించి ఇప్పుడు చాలా చిన్న సింపుల్ కామన్ సెన్స్ క్వశ్చన్ అడుగుతాను. మీరేమి తప్పు చేయనప్పుడు మీకు అసలు భయపడాల్సిన అవసరం ఏంటి? నేను ఏదన్నా ఉన్నది లేనట్టు చూపించేస్తే వాళ్ళందరూ ఎదవలా నమ్మటానికి ప్రజలు ఎవరన్నా ఏమన్నా అంటే నమ్మేస్తారా? ఎవరన్నా ఏం చూపిస్తే అది నమ్మేస్తారా? ఫైనల్గా మీకు చూపించిన దాంట్లో ఉందా లేదా ఏముంది అనేది వాళ్ళకి తెలియదు, ఎందుకంటే ఎవరు సినిమా చూడాల. కానీ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు వాళ్ళకు వాళ్ళే ఊహించుకుని భయపడిపోయి ఏం చేయాలో తెలియక ఇలాంటి వాటన్నిటికీ రిసార్ట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, శ్రీనివాసరావు అనే అతను నిన్న రాత్రి అన్నాడు, ఇప్పుడు ఆల్రెడీ 24 అవర్స్ అయిపోయింది. ఎవ్వరూ కూడా అతను కండెమ్ చేసిన పోలేదు, ఎందుకంటే వాళ్ళ పేరు చెప్పాడు తను. pawan kalyan, chandrababu గారు, లోకేష్ అందరి పేర్లు చెప్పినా వాళ్ళు ఎవరు ఇలాంటివి మా పేరు మీద ఒకటి చేస్తాము కండెమ్ చేయకపోతే అర్థం ఏంటి? వాళ్ళు కూడా అదే మైండ్ సెట్లో ఉన్నట్టే కదా.
అంటే ప్రధానంగా ఈ సినిమాలో మీరు క్యారెక్టర్ అసాసినేట్ చేశారని ఆరోపణలు లోకేష్ ఫ్యామిలీ కానీ లేకపోతే chandrababu గారి ఫ్యామిలీ కానీ మొత్తాన్ని కూడా.
యా, నేను అదే కాదండి, నేను అదే అంటున్నా. ఈ సినిమాలో క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాను అభియోగం మీరు చేస్తే, వాళ్ళు చేస్తే పొద్దున్న లెగిస్తే చేసేది ఏంటి? ఎవరినైనా కాదు, నేను చెప్పేది ఇటు జగన్ కాదు, పాలిటీషియన్ అనే ప్రతి మనిషి కూడా పొద్దున్న లేస్తే ఎవరో ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేయటం పనిగా పెట్టుకుంటారు. అది that is a part of life. మీడియాలో ఎవరు మాట్లాడినా ఎవరో ఒకరిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు. ఓకే, క్యారెక్టర్ అసాసినేషన్ కేవలం పేరు, అది లేబుల్. యాక్చువల్ పాయింట్ ఏంటి? అది ఒపీనియన్ చెప్తున్నారు, ఒకళ్ళ మీద ఒక ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు. అది ప్రజాస్వామ్యంలో that is a fundamental right granted under article 19 to tell an opinion. సినిమాలో నేను చేసింది అదే. యా, ఆబ్వియస్లీ వాళ్ళ ప్రాసెస్, వాళ్ళ ప్రొసీజర్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు they will take action.
అంటే ఎవరెవరి మీద ఇచ్చారు సార్?
పర్సనల్గా ఏమని కోరుకున్నారు సార్?
ఎవరెవరి మీద ఇచ్చారు
నేను ఇచ్చింది మన Srinivasarao, Sambasivarao anchor, TV5 channel owner BR Naidu, ఈ ముగ్గురు మీద ఇచ్చింది. యా,
సార్? ఈ సినిమాలు చాలా మంది కాంట్రవర్సీ ఉంటాయి, ఎప్పుడు లేని విధంగా ఈ సినిమాకి ఎక్కువ కాంట్రవర్సీ అవడానికి కారణం ఏంటి
అది నేను tdp వాళ్ళని అడగాలి. నేను కూడా అదే చెప్తాను. కాంట్రవర్సీ అనేది, నేను సినిమా చేస్తాను, కాంట్రవర్సీ అనేది దాని మీద అసాల్ట్ అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళు క్రియేట్ చేస్తారు. సో కాంట్రవర్సీ అనేది వాళ్ళు చేస్తారు కాబట్టి మీరు వాళ్ళని అడగాలి.
అంటే కాదు సార్, వాళ్ళు ఏదంటే మీరు మొన్నటి వరకు క్యారెక్టర్స్ని అసాసినేట్ చేస్తే పర్లా, ఇప్పుడు ఫ్యామిలీస్ని కూడా మీరు అసాసినేట్ చేశారు.
యా, ఏ ఫ్యామిలీస్ ఎలా తెలుసు మీకు? అది మీరు కలగన్నారా లేకపోతే నా ఎడిటింగ్లోకి వచ్చి చూస్తారా అలాంటి సీన్లు ఉన్నాయని?
అంటే మీ వదిలిన ట్రైలర్లో కానీ వాటితో కానీ మొత్తం కూడా ఫ్యామిలీస్
నేను అదే చెప్తున్నా, మీరు చెప్పండి, ఏ ఫ్యామిలీలో ఎవరిని అసాసినేట్ చేస్తారో చెప్పండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి అని అదే అంటున్నాను.
అంటే వాళ్ళు చెప్తున్న
మీరు వాళ్ళు చూసింది మీరు చూసింది ఒకటే కదా ట్రైలర్లో. నేను కొంచెం సపరేట్గా వాళ్ళకి పంపించలేదు కదా సినిమాని చూడటానికి. Yeah, okay, yeah
sir sir ఆఖరిగా మీ రామోదర క్రియేషన్స్ మీద కూడా nara lokesh కంప్లైంట్ చేశారు, దాని మీద మీరు ఏమన్నా లీగల్ వెళ్ళబోతున్నారా?
రేపు మార్నింగ్ హైకోర్టులో దాని మీద విచారణ జరుగుతుంది. వెయిట్ అండ్ సీ చూద్దాం.
యా.
సార్ అనుకున్న టైం సినిమా రిలీజ్ అవుతుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు అది నేను కోర్టు గురించి కామెంట్ చేసినట్టు ఉంటుంది. కోర్టు అనేది తేల్చకుండా నేను చెప్పలేను, అది పరిధిలో ఉంది కాబట్టి. Yeah yeah, thank you.